హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. బి బ్లాక్లో అయితే ఉంటుంది మన Raghuvanshi fashions. So shop number వచ్చి మనకి తొంభై ఒకటి తొంభై రెండు అయితే వస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే అది స్వచ్ఛంగా ఇంకా అమ్ముకునే వాళ్ళ కోసం, అంటే మీరు రీసేల్ చేస్తాము అనుకునే వాళ్ళకి మీరు సూరత్, కలకత్తా, హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడే మన గుంటూరులోనే మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే వస్తుందన్నమాట. మనకి ఇక్కడ రఘువంశీ ఫ్యాషన్స్ వాళ్ళ షాప్ అనేది. హ్యాపీగా ఇక్కడ మీరు డైరెక్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచి మంచి ట్రెండింగ్, అంటే ఓల్డ్ మోడల్స్ కాకుండా సరికొత్త models, collections, designer concepts, catalogues అన్నీ కూడా చాలా చాలా కలెక్షన్ అయితే మనకి ట్రెండ్కి తగ్గట్టు డిజైన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటాయండి. సో ఇప్పుడు ఇంకా మనకి ఏంటంటే డిసెంబర్ ఇంకా న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ అట్లాగే పొంగల్ అన్నీ ఇంకా సంక్రాంతి పండగలు కూడా అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఈ స్టార్టింగ్ ఇంకా అంతా కూడా అమ్ముకునే వాళ్ళకి ఇట్లా మీకు కావాలి కాబట్టి మన రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి అయితే కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాం. బట్ ఇప్పుడు మంచి మంచి డిజైన్స్, క్యాటలాగ్స్ అయితే అన్నీ వచ్చేసాయి అనమాట. మీకు రెగ్యులర్ వేర్లో కానీ, కాన్సెప్ట్ వైజ్ కానీ, డిజైనర్లో క్యాటలాగ్స్, సో బ్లౌజ్ కాన్సెప్ట్ మీకు ఎలా కావాలి అంటే అట్లా మంచి మంచి మల్టిపుల్ కలెక్షన్స్లో అయితే ఉన్నది కలెక్షన్ అనేది. అయితే ఈ రోజు అసలు మనం ఏ ప్రైజెస్లో ఎలా ఇస్తాను అనేది వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చక్కగా అయితే చూడండి. సో కలెక్షన్, ప్రైజెస్ ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా నేను వీడియోలో అయితే మెన్షన్ చేసి పెట్టేస్తాను అనమాట. మీకు బండిల్స్ బండిల్స్ కలెక్షన్స్ కావాలి అని కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఇట్లా సెట్ టు సెట్ అయితే ఇచ్చేస్తారు. సో ఎవరికి ఎలా కావాలి అంటే మీకు బాక్స్ ఐటమ్ ఉంది, వాషబుల్ ఉంది. సో బ్రాసో కలెక్షన్ ఇంకొకటి రెండు కాదు, ఎన్ని చీరలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామంటే వీడియో అనేది ఏంటంటే మీరు మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసాను. నమస్తే అండి.
హాయ్ మేడం, అనుష గారు, చాలా రోజులు అవుతుంది మీకు వీడియో ఇచ్చి కదా.
హాయ్ అండి.
స్పెషల్ స్పెషల్ మోడల్ పండగలకి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి చాలా బాగుందండి.
ఓకే.
చీరలు అందుబాటులో ఇచ్చారు, కస్టమర్లు కూడా ఫిదా అయ్యారనే ఐటమ్ ఇస్తాను.
ఓకే.
ఇవన్నీ pure raw mango sarees,
Okay, trending.
trending, budget అందుబాటులో ఇస్తాను. నేను ఇచ్చే రేటు కూడా చాలా అందుబాటు. ఒకవేళ Resale కస్టమర్లు అయితే మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఎవరు మిస్ అవ్వద్దు.
Okay. చాలా బాగుందండి.
ఒరిజినల్ ఆ షైనింగ్ చూసారు ఎలా ఉందో.
ప్యూర్.
ఇవన్నీ నాలుగు వేల ఒక వంద నాలుగు వేల రూపాయల చీరలు అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది, మిస్ అవ్వద్దు.
ఓకే.
ఎలా ఉందండి?
చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ డిజైన్.
ఇది పెయింట్ కాదు, మొత్తం విస్కోస్ వీవింగ్ అన్నమాట. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ సూపర్గా ఉంటుంది ఐటమ్.
ఒకటైతే ఓపెన్ చేద్దాము ఒక్కసారి చూడండి.
దీనికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు మేడం, హ్యాండ్స్కి ఇలా ఇస్తాడు.
ఓకే.
శారీ అయితే చాలా బాగుందండి. రేటు కూడా నేను చాలా అందుబాటులో ఇస్తాను.
ఓకే.
ఈ సారీస్ చూడండి ఎంత బావుందో.
చీర మొత్తం వచ్చేసిద్దండి. ఓకేనా? కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు. రేట్ అయితే చాలా బడ్జెట్ అందుబాటులో ఇస్తున్నాండి, కేవలం పదహారు వందల రూపాయలు.
హ్మ్. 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 ఓకే. పదహారు వందలు.
మిస్ అవద్దు, పదహారు వందలు ప్యూర్ ఇది.
హ్మ్. హ్మ్.
మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అందరూ ఇవేనండి rawmango saree's.
హ్మ్.
ప్రతి షోరూంలో కూడా ఇదే ఐటమ్.
అవును. సో, కలర్స్.
బాటిల్ గ్రీను,
హ్మ్. డిజైన్‌లు కూడా చూడండి మారుతూ ఉన్నాయి.
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి కలర్ చాలా బాగుందండి, దగ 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 మెరిసిపోతుంది, మంచి షైనింగ్ ఉంది.
భలే ఉందండి. మంచి ట్రెండింగ్ ఇప్పుడు మనకి మెహందీ కన్నా మంచి షైనింగ్ యెల్లో.
దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు ఇట్లా వైలెట్, చాలా బాగుంది.
అబ్బా! సూపర్ అండి. చాలా బావుంది.
డాబీ బుట్టాని హ్యాండ్స్కి ఇట్లా జరీ బాట్ ఇచ్చాడు, చాలా లుకింగ్ ఉంది.
హ్మ్.
మంచి కలర్ కాంబినేషన్, వైలే వైలెట్ కలర్ అండి, వైలెట్ బాగున్నాయి కదా మేడం.
సూపర్ అండి. మంచి డార్క్ అసలు. సో, ప్యూర్ అండి. ఇదొచ్చేసరికి మనకి pure rawmango saree's అన్నమాట.
ఒరిజినల్ ప్యూర్.
సో, ఏదో పదం కాదు. ఫ్యాబ్రిక్ గూడా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చక్కగా రండి మీకు రఘువంశీ ఫ ఆ!
ఫంక్షన్ వేర్ కావాలండి, పండగ స్పెషల్ మోడల్ కావాలా, అందుబాటులో కావాలంటే ఆ కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నా, మిస్ అవ్వద్దు, చాలా బాగుంది.
సూపర్. సరికొత్త ట్రెండింగ్ అసలు భలే ఉందండి.
కేవలం నేను ఇచ్చే రేటు కూడా రీజనబుల్ రేట్ అండి.
హ్మ్.
ఇంకా కొద్ది తక్కువలో కావాలంటే ఉన్నాయి కానీ ఈ మోడల్ అంత రావండి. ఈ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చిక్కగా నిండుగా ఉంది శారీ డిజైన్స్ కూడా.
ఓకే. హ్మ్. అంటే క్వాలిటీ మారిపోతది. కానీ ఇవైతే బెస్ట్ మీకొచ్చింది.
ఇవన్నీ బొటిక్ ప్రత్యేకంగా అడిగి తీసుకెళ్తున్నారు షాప్లో, చాలా బాగుంది.
ఓకే.
ఎలా ఉందండి శారీ?
సో, చూడండి అసలు బావుంది. బ్రైట్ ఇప్పుడు ట్రెండింగ్ ఆరెంజ్.
కొంచెమంది దూరాభారం నుంచి రాలేరండి.
హ్మ్.
ఇప్పుడు ఒక నాలుగు చీరలు కొనాలా, ఎక్కడో హైదరాబాద్ నుంచి రావాలంటే రాలేరు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో ఇస్తున్నా.
అవును.
కొద్దిగా హోల్సేల్గా కావాలి, బల్క్ కావాలంటే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
ఓకే.
నేను ఇచ్చే రేటు కూడా రీజనబుల్ రేటు అందుబాటులో ఇస్తున్నా.
హ్మ్.
సూపర్గా ఉంది శారీ.
సూపర్ అండి. అసలు దేనికదే హైలైట్ అయితే ఉన్నాయి డిజైన్స్ చూడండసలు. ఆ కలర్‌కి డిజైన్ అసలు ఎంత బా అయితే ఎక్స్‌పోజ్ అయితుంది డిజైన్.
నేను ఇచ్చే రేటు కూడా చాలా అందుబాటు అండి, కేవలం పదహారు వందల రూపాయలు.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు ఫోన్ చేయొద్దు. మన షాప్ గుంటూరులో ఉంటుంది, అందరికీ నోటెడ్.
హ్మ్. హ్మ్.
బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబర్. మా షాప్ విజిటింగ్ కార్డ్ పెడతాం చూడండి. మీకు ఫోన్ చేసి ఇది ఎక్కడ షాపు, ఎంత రేటు దయచేసి అడగద్దు.
ఓకే. హ్మ్.
నేను అన్ని క్లియర్గా నిదానంగా చెప్తున్నా. నన్ను షాప్లో జనం ఉంటారు, ఎక్కడండి షాప్ అంటే మాట మాటికి అందరికీ చెప్పలేం కదా.
హ్మ్. అవును.
కేవలం పదహారు వందల రూపాయలు. ఈ కలర్ మ్యాచింగ్ డార్క్ బ్లూ కలర్కి మంచి మీనాకారి డిజైను,
అసలు చాలా బావుంది.
గోల్డ్ స్పాట్ కలర్కి మొత్తం నెమళ్ళతో ముద్ద బార్డర్తో ఇచ్చారు. మీరు ఎక్కడ కనుక్కున్నా నాలుగు వేలు కానీ మూడు వేల ఐదు వందలు తక్కువ చెప్పరండి. నేను హోల్సేల్ పర్పస్కైనా తీసుకోండి, ఇంట్లో ఫంక్షన్కైనా తీసుకోండి, కేవలం పదహారు వందల రూపాయలు.
హ్మ్.
Pure original raw mango sarees.
సూపరండి. హ్మ్.
మా వీడియోలు చాలా మంది చూస్తున్నారండి, ఎక్కడెక్కడ నుంచి విజిట్ చేస్తున్నారు, బాగానే కొంటున్నారు. టమోటా రాణి కలరు
చాలా బావుంది. హ్మ్. అసలు హైలైట్ అయితే ఉందండి.
మేడం, ఇది వచ్చేసి బ్రిక్ బ్రిక్ ఇటిరాయి కలరు.
బ్రిక్ కలర్. ఆ!
ఇదంతా పెయింటింగ్ కాదండి, విస్కోస్ బుట్ట, నెమళ్ళు, పల్లో, శారీ, దానికి తగ్గట్టుగా బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు.
ఓకే. అసలు ఎక్సలెంట్.
సూపర్ ఉంది కలర్ కాంబినేషన్.
సూపర్ అయితే ఉన్నాయండి కలెక్షన్.
ఇది వైలెట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది.
అసలు ట్రెండింగ్ మనకి ఈ కలర్ అంటే.
చిలక పచ్చ,
బావుందండి. సో, రేడియం.
పింక్ రాణి కలర్ కాంబినేషన్,
హ్మ్. అసలు దీని మీద మనకి మీనాకరి స్టైల్‌లో వచ్చింది వర్క్.
మీనాకారి ఇచ్చాడు.
చాలా బావుందనమాట. అండ్ థిక్ మంచి మ్యాంగో కలర్ కాంబినేషన్.
పచ్చి మామిడికాయ కలరు, పచ్చి మామిడికాయ బాటిల్ గ్రీను, రాణి కలరు, చిలక పచ్చ, వైలెట్ కలరు, బ్రిక్ ఇటిరాయి కలరు, టమోటా కలరు, మెహందీ కలర్.
ఆ! పచ్చి మామిడికాయ కలర్. హ్మ్. హ్మ్.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి colour.
బావుంది. హ్మ్.
Gold spot colour, dark blue colour. కేవలం పదహారు వందల రూపాయలు.
అసలు బావుంది. హ్మ్.
షాపు రండి, పది చీరల ప్యాకింగ్ ఉంది సార్.
ఓకే.
మొత్తం కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోండి. మూడు వేల ఐదు వందలు నా చేతి అమ్మానండి. అవే చీరలు మీకు అందుబాటులో ఇస్తాను కేవలం పదహారు వందల రూపాయలు ఒకసారి.
ఓకే. ఇప్పుడు మనం చెప్పింది wholesale price.
Wholesale rate, wholesale rate అంటే మీకు కాంటాక్ట్ అవ్వండి.
Wholesale price. Okay. మనకి
మా నెంబర్ హోల్సేల్గా రీసేల్ కస్టమర్లు ఇంకా రకాలు ఉంటాయి కదా, గ్రూప్లో యాడ్ చేస్తాను, చక్కగా ఐటమ్స్ ఉంటాయి.
అవునవును. ఓకే.
ప్రతి చీర కూడా చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్.
హ్మ్.
ఎలా ఉందండి శారీ?
బావుంది అసల. కాంట్రాస్ట్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారండి ప్రతి దానికి.
రిచ్ పళ్ళు వస్తుందండి ఇదంతా రిచ్ పళ్ళు మేడం, ఇది రిచ్ పళ్ళు.
ఇగో హెవీ పల్లు చూడండి అసలు ఎంత బావుంది. ఇగో ఫుల్ పికాక్స్.
రిచ్ పళ్ళు శారీ కూడా బాగుంది, చాలా చక్కగా ఉంది.
ఓకే. హ్మ్.
ఎన్ని బయట వీడియోస్ చూస్తున్నా అందరూ నాలుగు వేలు మూడు వేలు ఐదు వందలు అలా అమ్ముతున్నారు.
అవునవును. హ్మ్.
కొంచెం లాభం వేసుకుని అందుబాటులో ఇచ్చండి. ఇదైతే ఒరిజినల్ క్వాలిటీ, షైనింగ్ కూడా అసలు తగ్గదండి.
ఓకే.
అందుట్లో ఫెస్టివల్ టైం ఇది. ఓకే, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మేడం, కొద్దిగా జూమ్ కొద్ది దగ్గరకు వచ్చి తీరా ఈ బార్డర్స్ అన్ని చూడండి, చక్కగా బాగుంది Item.
హ్మ్. అదే అదే. చూడండి ఇగో కలర్స్, డిజైన్స్ కూడా చాలా బావున్నాయండి. Meenakari style, silver, copper, double colour అసలు కలర్ చార్ట్ చూడండి. కలర్ చూసి ఇక్కడ టెంప్ట్ అయిపోవచ్చు. అంత హెవీగా అయితే ఉంది కలెక్షన్ అనేది. అండ్ ఫుల్ ప్రైస్‌గా అయితే మీకు చెప్పిన ప్రైస్ వచ్చేసరికి హోల్‌సేల్ ప్రైస్ అండి పదహారు వందల యాభై రూపాయలు అయితే పడుతుందన్నమాట.
సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు.
సిక్స్టీన్ ఓకే. ఓన్లీ పదహారు వందలు.
పదహారు వందలకి ఆఫర్ పెట్టేసే ఇవన్నీ ప్రస్తుతం ఆఫర్ నడుస్తుంది.
హ్మ్. ఓకే. సో, ఆఫర్‌లో.
ఇవి కేవలం pure original raw mango sarees.
హ్మ్. Okay.
ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ ఈ ఐటమ్.
అవునవును.
రీసేల్ కస్టమర్లు కూడా బాగా కొంటున్నారు. కేవలం పదహారు వందల రూపాయలు.
ఓకే. సో, చాలా బావుందండి కలెక్షన్ అయితే.
మన షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, తొంభై ఒకటి తొంభై రెండు shop number, Raghuvamshi fashions wholesale.
okay. So, అంటే అమ్ముకునే వాళ్ళకి అతి తక్కువ బడ్జెట్‌లో సరికొత్త డిజైన్స్ అన్నమాట. సో, ఇప్పుడు ఫెస్టివల్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది. సో, మళ్ళీ మనం బ్లౌజెస్ స్టిచ్ చేపించుకోవాలా, సో, అమ్ముకునే వాళ్ళకి కలెక్షన్స్ ఇవ్వాలి. అసలు వీళ్ళు గూడా మనకన్నా హడావిడిగా ఉంటారు. ఎందుకంటే మార్కెట్‌లో ట్రెండింగ్ ఉన్న డిజైనర్ సారీస్ తీసుకురావాలండి. మనం వచ్చేసి కళ్ళతో చూసి ఒకటి రెండు చూస్తాం.
చాలా బాగుంది ఈ కలర్ కూడా.
కానీ ఇక్కడికొచ్చి చూడండి అసలు ఎంత బావుందో అదిగో.
ప్రత్యేకంగా అడిగి తీసుకున్నారు, చాలా లుకింగ్ ఉంది.
మంచి క్లాసీ కలర్ అసలు అదిగో.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు, చాలా బాగుంది. నెమలతో ఇచ్చాడు మీనాకారి, దానికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది.
బావుంది. ఫుల్ అండి. అసలు డిజైనింగ్ ఆ!
మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు.
చాలా బావుంది.
మీరు ఒకవేళ రీసేల్ కస్టమర్లు అయితే కనుక దీన్ని వాళ్ళు రెండున్నర వెయ్యి మూడు వేలు అమ్ముతున్నారు, ఇంకా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు.
అవును.
నేను అందుబాటులో చూపిస్తున్న ఐటమ్ కూడా ఫైన్ క్వాలిటీ మేడం.
ఓకే. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మంచి ఫైన్ క్వాలిటీలో అయితే వస్తుందండి. pure rawmango అన్నమాట. ఇవన్నీ కూడా మీకైతే checks style with peacock design ఇలా మనకి మల్టిపుల్ కలెక్షన్స్‌లో అయితే ఉన్నాయి. డిజైన్ వైస్ కూడా చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్‌లో కూడా మీకు set wise with different colour chart కూడా అయితే వస్తుంది.
ఎలా ఉందండి శారీ?
ఇది చాలా బాగుంది. అసలు దేనికి అదే హైలైట్ ఉందండి.
మామూలుగా లేదండి. అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి దేని లుక్ దానిదే.
చూడండి ఎంత ట్రెండింగ్ అసలు, ఫుల్ మంచి కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ అనేది కూడా నిజంగా చాలా బాగున్నాయి. అండ్ మంచి ట్రెండీ మెహందీ కలర్ కాంబినేషన్లో కూడా అయితే వస్తుంది. ఫ్యాన్సీ గ్రీన్ కలర్ చాలా బాగుంది. విత్ పికాక్స్ కూడా ఏంటంటే మనకి grey colour, yellow colour peacock design అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ బాక్సెస్ డిజైన్ వస్తుంది with heavy full contrast blouse అన్నమాట. నిజంగా చాలా బాగున్నాయండి, దేనికి అదే హైలైట్.
ఒకసారి విజిటింగ్ కార్డు చూపించండి మేడం మన చేతిలో.
అండ్ ఇది వచ్చేసరికి మనకి మన షాప్ అడ్రస్ అండి, raghuvamshi fashion's అనమాట. గుంటూరు మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే వస్తుంది. సిమ్స్ కాలేజ్ వైపు నుంచి వస్తే పక్క బ్లాక్ అనమాట వీళ్ళది. Ninety one ninety two shop number అయితే వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది.
మేడం చిన్న రిక్వెస్ట్ అండి, చాలా వీడియోలు పెడుతుంటాం, మీ వీడియోలో చూసామంటారు, స్క్రీన్ షాట్ తీసుకుని రండి.
ఫెస్టివల్. ఓకే. ఓకే.
ఎందుకంటే మాకు ఏ మోడల్ చూసా మాకు తెలియాలి కదా.
అవును.
మీరు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకొని సార్ ఈ వీడియోలో ఈ ఐటమ్ చూసా అంటే చక్కగా ఐటమ్ చూపిస్తాం. ఇక రెండు రకాలు చూపిస్తాం చెప్తున్నాం మామూలుగా.
ఓకే. ఓకేనండి. సో చూసారు కదా, ఫెస్టివల్ స్పెషల్ ధమాకా viral trending designer sarees collection అండి.
Pure raw mango sarees.
ఇవాళైతే Pure rawmango collection గుంటూరులో ఇంత తక్కువ బడ్జెట్లో చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.